అమరావతి మండలం కర్లపూడి గ్రామంలో రాజధాని విస్తరణ కోసం అధికారులు ఈ ల్యాండింగ్ పుల్లింగ్ చేపట్టారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ మరియు పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ భూ సమీకరణ ప్రక్రియను అధికారికంగా ప్రారంభించారు. కర్లపూడి లేమల్లె రెవెన్యూ పరిధిలో మొత్తం 2,944 ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
వట్టిగొర్ల మాధవరావు, వట్టిగొర్ల
రీప్లేస్మెంట్ చేస్తా.
పిన్ను మిషన్ అమ్మా దాంట్లో.
ఉదయలక్ష్మి గారు, మురళి, మంచి రఘురామయ్య గారు,
కిషోరు, అన్నయ్య,
సగం ఊరు రాబియాలి నువ్వు దగ్గరుండి. నేను మాట్లాడతాను, తర్వాత నేను మాట్లాడతా.
కూడా సెంట్రలైజ్ నుంచి వస్తుంది మీకు. ఇంకా అంటే మొత్తానికి క్యాపిటల్ సిటీ మొత్తానికి 2-3 ప్లేసుల్లో ఉంటాయి, అక్కడి నుంచే వాటర్ వస్తుంది. ప్రస్తుతం టెంపరీగా ఇబ్బంది లేకుండా మీరు ఏది కావాలో అది చేసి పెడతాను. ఓకేనండి, thank you very much.
Form ఖాళీ ఫామ్ ఇవ్వండి. మరలా ఏదో ఫామ్
సార్ ఇలా చూడండి సార్. సార్ ఇలా ఇలా సార్.
మన గ్రామమే కాదు, ఈ 4 గ్రామాలు కూడా మంచి డెవలప్మెంట్తో ఉంటుందని నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్కి సంబంధించి పేర్లన్నీ ఈయనైతే సగం ఊరు ఇచ్చినట్టుండండి. ముందు ఈయన కన్విన్స్ చేయటమే కొంచెం ఇబ్బంది.
శ్రీలక్ష్మి గారు. మంచికపూడి శ్రీనివాసరావు సన్ ఆఫ్ సుబ్బారావు. తొందరగా ల్యాండ్ ఇస్తే డెవలప్మెంట్ అనేది తొందరగా మొదలు పెడతామని. మనం లేట్ చేసి ప్రభుత్వం మీద నెపేయకూడదు ఎప్పుడు కూడా. మనం తొందరగా ఇస్తే వాళ్ళు తొందరగా మొదలు పెడతారు. ఈ రోడ్డు అయితే ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తున్నా అని చెప్పారు సారు. ముందు అనంతరం నుంచి ఈ రోడ్డు ఓకే కదా సార్, ఇది ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తా అన్నారు. వాటర్ సౌకర్యం అనేది లెవెల్స్ చూడాలి. లెవెల్స్ చూసిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోగలరు. ఈ లోపు ఏదన్నా టెంపరీగా ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తారు. మనం గ్రామంలో
2017 ఎండ్ అయింది. అప్పుడు టెండర్లు అన్నీ పిలవటం అంటే దాదాపు ఎలక్షన్స్కి 1 ఇయర్ ముందే టెండర్లు అవి పిలిచాం. 48,000 కోట్లకి దాదాపు 9,000 కోట్లు వర్క్ చేసాం. ఇంతలేక ప్రభుత్వం మారటం, ఆ వచ్చిన ప్రభుత్వం మాట మార్చి ఎలక్షన్ అంటే 14-19లో అసెంబ్లీలో అదే ప్రభుత్వం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెయ్యెత్తి అమరావతి రాజధాని 30,000 ఎకరాలు కావాలి ఆయన చెప్పారు. ప్రభుత్వం మారంగానే మూడు ముక్కలు ఆటాడారు, రాజధాని ఇక్కడ కాదని రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చే ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమిలో చెప్పారు, రాగానే అమరావతిని టేకప్ చేస్తామని. ఇదే శాఖ అప్పుడు నేను మంత్రిని, మళ్ళీ ఇదే శాఖ ఇప్పుడు ఉన్నాను. రాగానే దాన్ని టేకప్ చేసే దానికి అనేక సమస్యలు వచ్చినాయి. ఎందుకంటే ప్రజలందరికీ చెప్పాలి, ఎందుకంటే 2017 లాస్ట్ 1 ఇయర్ అవటం వల్ల పూర్తి కాల, అదే 3 సంవత్సరాలుగా ఉంటే అయిపోయిండేది. ఇప్పుడు ప్రభుత్వం రాగానే ఎంతో వేగవంతంగా చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే అక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే 14-19లో ఏ కాంట్రాక్ట్కి అయితే 48,000 కోట్లు టెండర్ ఇచ్చామో వాళ్ళకి మా ప్రభుత్వం అప్పుడు పోయేటప్పుడు 3,000 కోట్లు పెండింగ్ ఉండింది. ఈ 3,000 కోట్లలో ఒక్క పైసా కూడా 5 సంవత్సరాలు గత ప్రభుత్వం ఇవ్వాల, ఒక్క పైసా ఇవ్వాల వాళ్ళకి. ఆఖరాఖరు వాళ్ళు అడిగారంటే, ఏమడిగారంటే, సార్ మా టెండర్లు క్యాన్సిల్ చేయండి, మాకు బ్యాంక్ గ్యారంటీలు వస్తాయి, వేరే వర్క్ చేసుకుంటామంటే అది చేయలే. ఎందుకంటే అది క్యాన్సిల్ చేస్తే మళ్ళీ వాళ్ళు కోర్టుకు పోతారు, డబ్బులు ఇవ్వమంటారు కోర్టు, డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఇలా వాళ్ళని అనేక ఇబ్బందులు పెట్టారు. సో ప్రభుత్వం రాగానే వాళ్ళందరూ వచ్చి సార్ మా ప్రాబ్లం సాల్వ్ చేసి తర్వాత మీరు ముందు పోమని రిక్వెస్ట్ చేస్తే ఒక కమిటీ వేసి, high level committee, technical committee, వాళ్ళందరితో అనేక దఫాలు డిస్కస్ చేసి, ఎందుకంటే ఎవరు కోర్టుకు పోయినా మళ్ళీ వర్క్ ఆగిపోతే ఇబ్బంది పడతాం, ఎవరు కోర్టుకు పోకుండా వాళ్ళతో డిస్కస్ చేసి అన్నీ సాల్వ్ చేసే లోపల 8 నెలలు పట్టింది. అది అథారిటీలో అప్రూవ్ చేయించి మళ్ళీ క్యాబినెట్లో అప్రూవ్ చేయించి, సో అది అవ్వగానే టెండర్లు పిలిచాం. 55,000 కోట్లకి టెండర్లు పిలిచాం. ఇంతలేక మీకు తెలిసి ఈ సంవత్సరం 4-5 నెలలు వర్షాలు రావటం, ఆ 4-5 నెలలు వర్షాలు వాళ్ళు కూడా ఫాస్ట్గా చేయలేకపోయారు, మనం కూడా చేయమని అడగలేము. సో వర్షాలు అవుతానే ఇప్పుడు వేగవంతంగా 350 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ కావచ్చు, 1500 కిలోమీటర్ల లేఅవుట్స్ కావచ్చు, ఐకానిక్ టవర్స్ కావచ్చు, 4026 అధికార భవనాలు కావచ్చు టేక్ అయినాయి. అదేవిధంగా అనేక యూనివర్సిటీస్కి, హోటల్స్కి, హాస్పిటల్స్కి, బ్యాంక్స్కి ఇచ్చాం. వాళ్ళందరూ కూడా వర్క్ స్టార్ట్ చేశారు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఏది ఏమైనా 3 సంవత్సరాలు అన్నీ అయిపోవాలి, ఏది ఉండకూడదని. ఈరోజు అమరావతిలో ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఎంత వేగవంతం అంటే అంత వేగవంతంగా రేపు మార్చి నెలాఖరాకి 4026 అధికార భవనాలు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మార్చి నెలాఖరాకి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ 350 కిలోమీటర్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రాబోయే 1.5 ఇయర్లో పూర్తవుతున్నాయి. లేఅవుట్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ 2 ఇయర్స్లో పూర్తవుతున్నాయి. ఐకానిక్ టవర్స్ మాత్రం 3 ఇయర్స్ పడుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే అంటే ఇందాకనే ప్రవీణ్ గారు చెప్పారు, నా దగ్గరికి అనేక దఫాలు కర్లపూడి వాళ్ళు రైతులే వచ్చారు. సార్ రింగ్ రోడ్డు తర్వాత రైల్వే ట్రాక్ మా ఊరు ద్వారా పోతుంది, నష్టపోతాం, ల్యాండ్ పూలింగ్ తీసుకోమని. తర్వాత ప్రవీణ్ గారు కూడా నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను సీఎం గారికి చెప్తే ఫస్ట్ టెక్నికల్గా కుదరదు అన్నారు. ఫస్ట్ టెక్నికల్గా ఒకసారి వాళ్ళు రైల్వే వాళ్ళు తీసుకునేటప్పుడు అది ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ పూలింగ్ కుదరదు అన్నారు. తర్వాత మళ్ళీ అధికారులు అందరూ కూర్చొని డిస్కస్ చేసి మనం ల్యాండ్ పూలింగ్ తీసుకుంటాం, వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ ఇస్తాం, అది టెక్నికల్గా చేయగలం అంటే ముఖ్యమంత్రి గారికి చెప్తే వెంటనే ల్యాండ్ పూలింగ్ పోమని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటి.